బాన్సువాడ నియోజకవర్గం వల్ల ఎప్పుడైనా జహీరాబాద్ పార్లమెంట్ ఓడిపోతుందట. ఈసారి అది ఎట్లయినా కానివ్వద్దు. ఈసారి బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి లీడ్ రావాలా, బీఆర్ఎస్ పార్టీకి లీడ్ రావద్దు. బాన్సువాడలో మనము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. కాబట్టి మీరు ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తల నాయకులని బెదిరిస్తారో ఏం చేస్తారో చేసుకొని అందరినీ లాగండి అని చెప్పేసి ఈరోజు అందరిని ఒక్కొక్కరిని అందరిని తీసుకెళ్లి జాయిన్ చేయించుకున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు జాయిన్ చేసుకున్న వాళ్ళు అంతా దొంగలే, దొంగలంతా వేరు, ముత్యాలంతా ఇక్కడ ఉన్నారు. ఈరోజు మాకేం పెద్ద ఫరక్ పోయేది ఏం లేదు. కాంగ్రెస్ నాయకులారా, మీరంతా దొంగలను తీసుకుపోయారు, దొంగలతో సంసారం చేసుకొని మంచిగా ఉండండి. మాకు ముత్యం లాంటి కార్యకర్తల నాయకులు ఈడ ఉన్నారు. వీళ్ళున్న రోజు బాన్సువాడ నియోజకవర్గాన్ని తాకే తాకే మునగాడుగానే కాంగ్రెస్ నాయకుడికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను మళ్ళా ఈ రోజు ఛాలెంజ్ విసురుతున్నాను కాంగ్రెస్ నాయకులకి, అధిష్టానం నుంచి కింది స్థాయి వరకు. మీకు దమ్ము మొగతనం ఉంటే గినా మీరు బాన్సువాడ నియోజకవర్గం లీడ్ తెచ్చుకొని చూడండి. మీరు 10 జన్మలు ఎత్తినా కూడా ఈ రోజు ఎంపీ ఎలక్షన్ లో బాన్సువాడ నియోజకవర్గంలో మీకు లీడ్ రాదు. తప్పకుండా మా అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కి బాన్సువాడ నియోజకవర్గం నుంచే మళ్ళీ భారీ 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 మెజార్టీతోని వారు గెలుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదన్న. ఇందాక సార్ చెప్పినట్టు పోయేటోళ్ళు పోయారు, ఎందుకంటే వాళ్ళ స్వార్థం కోసం వచ్చిర్రు. ఇదే మండలంలో నస్రుల్లాబాద్ మండలంలో మీకు తెలుసు, 2016-17లోనో ఇదే నస్రుల్లాబాద్ మండలానికి కొంతమంది నాయకులు రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీని వదిలేసి. ఎందుకు వచ్చారు? వాళ్ళకి అవసరం మనతో ఉంది కాబట్టి. వాళ్ళ అవసరము తీరింది, మన ప్రభుత్వం వాళ్ళ అవసరం తీరిపోయింది. మళ్ళా కాంగ్రెస్ అప్పుడు 2014 కంటే ముందు 10 సంవత్సరాలు కాంగ్రెస్ ఉన్నారు. మళ్ళా 2014 ప్రభుత్వం టీఆర్ఎస్ రాగానే మళ్ళీ మన దాంట్లోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళా 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్ళీ అటే. మరి వాళ్ళకి ఒక లెక్క పడదం ఉందా? వాళ్ళకి ఏమన్నా మనిషి మనిషి పుట్టుక అనేటువంటి పుట్టుంటే గినా నమ్ముకున్న వ్యక్తితోనే ఉంటాడు జీవితం మొత్తం. ఆ నమ్ముకున్న వ్యక్తితోనే ఏదున్న పనులు చేసుకుంటాడు. మీలా దొంగలాగా వచ్చి పోవడం కాదు. మా వాళ్ళు స్వచ్ఛమైన కార్యకర్తలు ఇక్కడ. మీరు ఇక్కడ ఉన్న రోజులు మా వాళ్ళకే కష్టం ఉండే, బయటకే వచ్చి మా వాళ్ళకి ఇబ్బంది పెట్టిరు. కానీ మీకు ఏ రోజు కూడా ఒక మాట కూడా ఎవరిని అనలేదు. అందరినీ కలుపుకొని పోవాలని చెప్పినా మా వాళ్ళు కూడా, మా కార్యకర్తల నాయకులు కూడా మీతోనే కలుపుకొని వేరు. వాళ్ళ కష్టం వచ్చినా కష్టం అనిపించినా కూడా మీతోనే కలుపుకొని వేరు. కానీ ఏ రోజు కూడా వాళ్ళు బాధపడలేదు. కానీ ఈ రోజు వాళ్ళు సంతోషపడుతున్నారు, మేము సంతోషపడుతున్నాం. మీలాంటి దొంగలు పోయినందుకు పోనీ దొంగలు ఆల్మోస్ట్ కాన్స్టిట్యున్సీ అంతా ఖాళీ అయిపోయింది. దొంగలంతా ఇంకా పోయేటోళ్ళు లేరు నాకు తెలిసిన కాడికైతే. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఆణిముత్యాలు, ముత్యాలు, బంగారం లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకెవరు పోయేటోళ్ళు లేరు. తప్పకుండా మీ అందరి కార్యకర్తలకి, నాయకులకి నేను అండగా ఉంటా. మీకు ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి, తప్పకుండా నేను అన్ని విధాలుగా నేను అండగుంటా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం ఎలక్షన్లు ఇందాకే మనం చూసినాము, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఎన్ని హామీలు ఇచ్చినో మీకు తెలుసు. రైతు బంధు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా మన పంటలు ఎండినాయా రాష్ట్రంలో? 10 సంవత్సరాలు సస్యశ్యామలుగా పంటలు పండినాయి. 60 లక్షలు ఉన్న ఎకరాలు వరి పంటని ఈ 10 సంవత్సరాల 3 కోట్ల ఎకరాలకి వరి పంటను తీసుకెళ్లిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. మరి ఈ రోజు అటువంటి పంటలు ఎండిపోతుంటే, ఈ రోజు రైతులు బాధపడుతుంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే రైతు కష్టమేదో ఆయనకు తెలుసు కాబట్టి ఈ రోజు 4 నెలలు ఆయన ప్రభుత్వంలో లేక ప్రభుత్వం నడిపియని పరిస్థితులు ఉన్నప్పుడు, కానీ ఈ రోజు ప్రభుత్వం వేరే వాళ్ళ చేతులు ఉన్నప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మరి ఈ రోజు రైతులకి ఏ విధంగా మేలు చెయ్యాలో చెయ్యని విధంగా చెయ్యని పరిస్థితులు లేరు. కాబట్టి ఈ రోజు రైతులకి పంటలు ఎండుతున్నాయి, నీళ్ళంతట్లేవు, కరెంటు లేదు, ఏది లేదు రైతులకి ఈ రోజు. కాబట్టి ఈ రోజు మనం ఈ ఎలక్షన్ లో మన టిఆర్ఎస్, మన బీఆర్ఎస్ పార్టీ అంటే ఏందనేది చూపించుకోవాలా. అది చూపించుకోవాలంటే మరి ఈ రోజు ఈ ఎలక్షన్ లో గాలి అనిల్ కుమార్ ని మనం భారీ మెజార్టీతో గెలిపించుకొని మరి ఈ రోజు మా జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ అనే కాదు, నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కూడా ఈ రోజు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కూడా మీ అందరూ తెలుసు, అందరు మనోలే, అందరికి కూడా ఒక చుట్టరికాలు ఉంటాయి. ఆ పార్లమెంట్ గెలవాలా, ఈ జహీరాబాద్ పార్లమెంట్ కూడా గెలవాలి. కాబట్టి అందరు మీకున్న సంబంధాలతోని అక్కడ పార్లమెంట్ సెగ్మెంట్ లో కూడా అందరికి చెప్పండి, మన పార్టీని గెలిపించుకోవాలా తప్పకుండా. ఈసారి మళ్ళా ఈసారి మొదటిసారిగా మనం అనిల్ కుమార్ గారు నిలబడ్డారు కాబట్టి వారిని మన పార్టీ తరఫున భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.